హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు మీకోసం అయితే ఒక మంచి స్టోర్లో నుంచి కలెక్షన్ అయితే చూపించబోతున్నారు. అష్టలక్ష్మి సిల్క్స్ Chikkadpalliలో ఉంటుంది. మనకి వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది కదా, చాలా దగ్గరలోనే స్టోర్ అనేది ఉంటుంది. ఆల్రెడీ ఇంతకు ముందు కూడా ఇక్కడ నుంచి వీడియో అయితే షేర్ చేశాను. ఇప్పుడు ఏంటంటే మనకి వెడ్డింగ్ సీజన్ ఈ మంత్తో ముగిసిపోతుంది. సో చాలా ఫంక్షన్స్ కూడా ఉన్నాయి కదా, మీ అందరి కోసం ఇక్కడ నుంచి మంచి పార్టీ వేర్ శారీ కలెక్షన్ అయితే షేర్ చేయబోతున్నారు. బ్యూటిఫుల్ కలెక్షన్ అని చెప్పాలి. అండ్ ఇక్కడ ఏంటంటే మనకి యూనిఫామ్ బేస్ శారీస్ కానీ, ఫ్యాన్సీ శారీస్ కానీ, క్యాటలాగ్ వెరైటీస్ కానీ అన్ని రకాలు ఉంటాయన్నమాట. క్వాలిటీ అయితే హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ ఉంటుంది. ఇక ఆన్లైన్లో కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే మనకి ఇక్కడ దగ్గరలో ఉంటే మాత్రం ఒక్కసారి విజిట్ చేయండి, ఎందుకంటే డిజైన్స్ కలెక్షన్స్ చాలా ఉంటాయి కదా, మనం పర్సనల్గా చూసి తీసుకున్నది వేరే ఉంటుంది, అందుకని. సో ఇంకా ఎలాగో దూరంగా ఉంటే మాత్రం వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారు, ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఒకసారి అయితే ఇక్కడ ఎలాంటి కలెక్షన్ ఉంది, ఎలాంటి కలెక్షన్ చూపించబోతున్నారో ఆ డీటెయిల్స్ అన్ని కనుక్కుందాం. Hello sir, యా మెయిన్గా ఈరోజు మనకి చూపించబోయే కలెక్షన్ గురించి ఒకసారి చెప్తారు.
hello అండి. ఈరోజు అండి end of the season sale కాబట్టి సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ నుంచి ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ వరకు ఉన్న పార్టీ వేర్ కలెక్షన్స్ కానీ పట్టు సారీస్ కానీ మీ uniform rate only rupees thousand రూపీస్లో.
ఓకే
కొన్ని దాంట్లో మీకు కలర్ చాయిస్ ఉంటుంది, మిగతా అన్ని మీకు వన్ వన్ పీసెసే, బట్ అన్ని పీసెస్ ఫ్రెష్ పీసెసే.
ఓకే
సో దగ్గర ఉన్న వాళ్ళు ఇన్ అండ్ అరౌండ్లో స్టోర్ చుట్టూ ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేయండి, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. దూరంగా ఉన్న వాళ్ళకి ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది. And shipping charge per saree thousand rupees వస్తుంది.
shipping charges అడిషనల్గా ఉంటాయి. సో ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూద్దాం. ఫస్ట్ వెరైటీ చూద్దాం.
ఫస్ట్ వెరైటీ బనారసి కథాన్ అండి.
బనారసి కతాన్.
కథాన్ మంచి రెడ్కి నేవీ బ్లూ కాంబినేషన్తో, పళ్ళు కంట్రాస్ట్ పళ్ళు, రిచ్ పళ్ళుతో సారీ మొత్తం మీకు ఆల్ ఓవర్ బుట్టా కాన్సెప్ట్లో.
ఇలా ఉంటుందండి చీర అంతా కూడా చాలా గ్రాండ్గా ఉంది. చూసారు కదా, ఫుల్ బూటా మీనా వీవింగ్, అలాగే పళ్ళు బార్డర్ కూడా గ్రాండ్గా ఉంది. ఇట్లా టజల్స్ కూడా ఇచ్చేసారు. బ్లౌజ్ ఏంటంటే మనకి ప్లెయిన్ ఇచ్చి హ్యాండ్ పర్పస్ ఈ విధంగా బార్డర్ ఇస్తారు. ఇలా లైట్ వెయిటే ఉందండి, బాగుంది. కలర్స్ ఏమైనా ఉన్నాయా సార్ ఇందులో?
దీంట్లో సిక్స్ కలర్స్ వస్తుందండి.
సాఫ్ట్ ఉంది క్లాత్ కూడా. Pink and blue, already Rama green pink చూసాము. ఇది కొంచెం గ్రే విత్ అంటే లైట్ లావెండర్ షేడ్ ఉంటుంది కదా అట్లా అనమాట. చూడండి ఎంత బాగున్నాయో కలర్స్. సో మీకు నచ్చింది మాత్రం స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి.
టోటల్ సెవెన్ కలర్స్ అండి. థౌజండ్ రూపీస్ పడుతుంది మీకు each collection, only thousand rupees అండి.
Just thousand rupees మాత్రమే. సో చూసారు కదా, ఇట్లాంటి ప్రైస్ అయితే మనకి ఎక్కడా ఎవరు ఇవ్వరు. థౌజండ్ రూపీస్లో ఈ కలెక్షన్. అంటే మీరు ఇప్పుడు లైక్ ఈ ప్రైస్లో ఇంకా వేరే వేరే కలెక్షన్ కూడా ఉంటుందా సార్ స్టోర్కి వస్తే కనుక అట్లా?
ఇంకా చాలా కలెక్షన్స్ చాలా కలెక్షన్స్ ఉందండి డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్లో.
ఓకే
దీనికంటే ఇంకా గ్రాండ్ సారీస్ కూడా మీకు దొరుకుతుంది.
ఓకే షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా ఉంటాయి. నెక్స్ట్ వన్ చూద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ అండి, హ్యాండ్లూమ్ డోలా పట్టులో మంచి గ్రీన్ కలర్కి రెడ్ కాంబినేషన్, పళ్ళు రిచ్ వచ్చి బ్లౌజ్ మీకు కంట్రాస్ట్ రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. సారీ మొత్తం మీకు మినకారి బుట్ట, డాలర్ బుట్ట లాగా
కలర్ చిన్న బార్డర్ ఇచ్చారండి, చాలా బాగుంది. డోలా పట్టు అన్నమాట. మంచి ప్యారెట్ గ్రీన్ కి రెడ్ కలర్ కాంబినేషన్, చాలా బాగుంది చీర మాత్రం. చూసారా, పళ్ళు ఇట్లా ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి ఇలా ప్లెయిన్ ఇచ్చేసి బార్డర్ అయితే ఇచ్చేస్తారు. Soft fabric. So ఇందులో కలర్స్ అయితే చూద్దాం.
కలర్స్ ఉంది. ఎల్లోకి రెడ్ కాంబినేషన్లో, రామా గ్రీన్కి నేవీ బ్లూ అండ్ ఎలిఫెంట్ గ్రేకి purple combination, కొంచెం డిఫరెంట్ కాంబినేషన్ ఇది.
purple different యూనిక్ అన్నమాట. వీటి కాస్ట్ ఎట్లా ఉంది?
యూనిఫామ్ థౌసండ్ రూపీస్ అండి, Only thousand rupees.
కూడా థౌజండ్లోనే. Super అండి, అసలు మిస్ చేసుకోకండి. అంటే ఇది ఇప్పుడు మనకి లిమిటెడ్ స్టాక్ అట్లాగా ఉందా సార్? ఎట్లా?
లిమిటెడ్ కలెక్షన్ అండి, one one pieces one one కలర్లో ఉంది.
అంతే అట్లా
సో ఒక సేమ్ పీస్ ఇద్దరు కావాలంటే దొరకదు.
కావాలంటే కష్టం.
సో తొందరగా నచ్చితే తొందరగా తీసేసుకోండి.
ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ లాగా అంతే.
ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్.
నెక్స్ట్ వెరైటీకి వెళ్ళిపోదాం.
మీకు బనారసి పైతానీ అండి, కంట్రాస్ట్ పైతానీ పళ్ళు, బ్లౌజ్ మీకు నేవీ బ్లూ కలర్ బ్లౌజ్,
ఇలా డాలర్ బూటా ఇచ్చారు సిల్వర్ జరీతో. పైన కూడా డిఫరెంట్ గా అండి, పైతానీ స్టైల్ ఆ బూటా కూడా డిఫరెంట్ కాన్సెప్ట్ తో తీసుకున్నారు. ఇదంతా కూడా పళ్ళు అన్నమాట. కింద వైపున కూడా బార్డర్ ఈ విధంగా ఇచ్చారు. దీంట్లో కూడా మనకి కాంట్రాస్టే ఉంది. బ్లౌజ్ అనేది ఇలా ఇట్లా బార్డర్ అయితే వచ్చేస్తుంది. ఇదండి. ఇందులో కూడా కలర్స్ అయితే ఉన్నాయి, ఒకసారి కలర్స్ చూద్దాం. చాలా లైట్ వెయిట్ గా సాఫ్ట్ గా ఉండేటువంటి క్లాత్ అన్నమాట.
ప్యారెట్ గ్రీన్కి రాణి పింక్ కాంబినేషన్, మస్టర్డ్కి రెడ్ మ్యాచింగ్, గ్రేకి కాపర్ సల్ఫేట్, రాణి పింక్కి parrot green,
Parrot green,
peacock green red కాంబినేషన్లో, Rama గ్రీన్కి నేవీ బ్లూ, రాణి పింక్కి navy blue and dark bottle green red matching.
red colour combination. Eight colours అట్లా ఉన్నట్టున్నాయి ఇందులో. కాస్ట్ ఎట్లా ఉంటుంది sir?
Cost uniform thousand rupees.
ఇవి కూడా థౌజండ్ రూపీస్లోనే. సో మంచి కలెక్షన్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. మీరు ఎంత వీలుంటే అంత తొందరగా పర్చేస్ చేసుకోండి. నెక్స్ట్ వన్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ పైతానీలోనే మీకు వేరొక డిజైన్ అండి, మునియా బార్డర్ వచ్చి మంచి బ్లాక్కి రెడ్ మ్యాచింగ్లో,
ఓకే,
పళ్ళు రిచ్ వస్తుంది. బ్లౌజ్ మీకు contrast red combination.
Black and red colour combination అండి. పళ్ళు చూసారా ఎంత గ్రాండ్గా ఉందో. మునియా బార్డర్, రెండు వైపులా సెమీ ఈక్వల్ బార్డర్, చిన్న బార్డర్ ఇచ్చారు. మిడిల్లో అంతా కూడా ఫ్లవర్ డిజైన్ తీసుకుని సిల్వర్ జరీ ఇచ్చారనమాట. ఈ అంటే ఇదే డిస్టెన్స్ తో శారీ అంతా కూడా వీవింగ్ బూటాస్.
సారీ నిండు మీకు బుట్టాస్ వస్తుందండి.
దీంట్లో బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అండి విత్ మునియా బార్డర్ తో. సో సేమ్ నిండుగా ఉంటాయి. ఇప్పుడు మీరు చీర చూసుకున్నా కూడా ఇలా నిండుగా వచ్చేస్తాయి అనమాట బూటాస్ కూడా. కలర్స్ ఏమైనా ఉన్నాయా సార్ ఇందులో?
ఇందులో మంచి వైట్కి ఆనంద కలర్,
సూపర్.
రాణి పింక్కి గ్రీన్ కాంబినేషన్లో అండ్ మస్టర్డ్కి green matching.
Four colours ఉన్నట్టు.
Four colour combinations. ఈ సారీ కూడా only రూపీస్ థౌసండ్ రూపీస్ మాత్రమే.
ప్రైస్ సో అంటే ఇది ఇయర్ ఎండ్ సేల్ అంటే నిజంగానే చాలా బాగుంది. థౌజండ్ రూపీస్లో ఈ కలెక్షన్ వస్తుందండి. నెక్స్ట్ చూద్దాం ఇంకా
నెక్స్ట్ అంటే చందేరి పట్టులో, చందేరి పట్టులో మీకు కాపర్ వీవింగ్లో
చందేరి పట్టు. ఇది కూడా చిన్న బార్డరే, పళ్ళు
పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ మీకు జకాడ్ బ్లౌజ్ వచ్చింది.
గ్రాండ్గా ఉంది. ఇంకా
మంచి లావెండర్ కాంబినేషన్లో, లావెండర్ విత్ మజంటా మ్యాచింగ్.
ఇలా ఉంటుందండి. సో బూటాస్ అన్ని ఈ విధంగా వస్తాయి. సెల్ఫ్ బూటాస్ కూడా ఇచ్చారు. చూసారు కదా, పళ్ళు గ్రాండ్గా ఉంది. ఇంకా బ్లౌజ్ అయితే ఇంకా గ్రాండ్గా ఉంది. దీంట్లో కలర్స్ ఉన్నాయి సార్ ఇప్పుడు.
దీంట్లో ఫోర్ కలర్స్ వస్తుందండి. బాటిల్ గ్రీన్కి టొమాటో రెడ్, సీ గ్రీన్కి మజంటా కాంబినో వైన్ కాంబినేషన్,
వైన్, కనకాంబరం,
ఆరెంజ్కి
అలాగే మంచి మస్టర్డ్.
టోటల్ ఫైవ్ కలర్స్ అండి ఇందులో. ఈ సారీ కాస్ట్ కూడా ఓన్లీ రూపీస్ థౌసండ్ మాత్రమే.
కాస్ట్ థౌజండ్ రూపీస్లో ఇంత మంచి చీరలు. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి, అదొకటి. ఎందుకంటే ఏ డిజైన్ కా డిజైన్ ఇప్పుడు చూపించే చీరలు మాత్రమే ఉన్నాయి, one one piece మాత్రమే ఉన్నాయి అంతే.
Only one one pieces, first come first serve basis అండి.
నెక్స్ట్ డిజైన్కి వెళ్ళిపోదాం.
నెక్స్ట్ ఫ్యాన్సీ డిజైన్లో అండి, కలంకారీ ప్యాటర్న్లో మీకు సీక్వెంట్ డిజైన్ వస్తుంది ఆల్ ఓవర్లో.
ఓకే, ఇలా చూడండి, చాలా డీసెంట్గా ఉంది డిజైన్ కలంకారీ. అండ్ ఇక్కడ పళ్ళులో కూడా డిజైన్ ఎంత చక్కగా ఉందో చూడండి. ప్లస్ ఏంటంటే గ్లాస్ సీక్వెన్స్ అంటాం కదా, అది వీవింగ్ లో అక్కడక్కడ ఇచ్చారు. చిన్న బార్డర్ తోనే ఉంది. టజల్స్ కూడా ఉన్నాయి పళ్ళుకి. బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి.
బ్లౌజ్ కాంట్రాస్ట్ సెల్ఫ్ ప్రింటెడ్ వస్తుందండి.
ఇలా అండి ఇది బ్లౌజ్. మంచి maroon colour combination, floral design అయితే తీసేసుకున్నారు. ఇందులో ఇంకా కలర్స్ డిజైన్స్
ఇందులో మీకు వన్ వన్ డిజైనర్ పీసెస్ అండి. ఇంకొక ఫోర్ టు ఫైవ్ డిజైన్స్ వస్తాయి. మంచి టొమాటో రెడ్కి ఎలిఫెంట్ గ్రే కాంబినేషన్లో
బాగుంది చూడండి. లైక్ ఆఫీస్ వేర్కి అట్లా తీసుకోవాలంటే చాలా బాగుంటాయి.
ఇది చూడండి, బాటిల్ గ్రీన్, దీనికి మంచి maroon red colour combination. Border చాలా బాగుందండి దీంట్లో. అన్నిటికీ కాంట్రాస్ట్ ఫ్లోరల్ కానీ ఇంకేదైనా డిజైన్ కానీ బ్లౌజెస్ వస్తాయి. ఇందులో సెల్ఫ్ కలర్ ఇచ్చారండి. ఇది బ్లౌజ్ చీర కలర్ తీసుకున్నారు. ప్రింట్స్ మారాయి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఇది చూడండి, ఇంకొక యూనిక్ డిజైన్ అన్నమాట. సో ఇట్లా వేవ్ టైప్ తీసేసుకుని అందులో ఫ్లోరల్ డిజైన్ అనేది ఇచ్చారు. పళ్ళు ఇలా
దీనికి బ్లౌజ్ మీకు సీక్వెన్ కంట్రాస్ట్ బ్లౌజ్.
ఇదండి, ఎంత చక్కగా ఉందో అసలు. క్వాలిటీ అయితే ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. ఇవన్నీ సార్ ఇందులో డిజైన్స్?
ఇందులో సెలెక్టెడ్ ఫోర్ పీసెస్ అండి.
Okay,
each piece thousand rupees పడుతుంది మీకు.
సూపర్. థౌజండ్ రూపీస్లో ఈ కలెక్షన్. నెక్స్ట్ చూద్దాం ఇంకా. నెక్స్ట్ వన్ చూద్దాం.
హ్యాండ్లూమ్లో అండి, హ్యాండ్లూమ్ బనారసి సాఫ్ట్ పట్టులోది, మంచి మస్టర్డ్కి రెడ్ కాంబినేషన్లో సారీ మొత్తం మీకు ఇది వీవింగ్ డిజైన్, జాల్ డిజైన్.
జాల్ వీవింగ్ ఇచ్చారు.
ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ వస్తుంది.
సాఫ్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అండ్ ఇవి ఇంకా మ్యారేజ్ పర్పస్ కూడా మనం వెళ్ళాలంటే ఇట్లాంటివి చక్కగా ఎట్లాంటి ఇబ్బంది లేకుండా కట్టుకుని వెళ్ళిపోవచ్చు. పళ్ళు కూడా చూడండి, ఇలా టజల్స్ కూడా ఇచ్చేసారు పళ్ళుకి.
మంచి హ్యాండ్లూమ్ వీవింగ్ ఫ్యాబ్రిక్స్లో బ్లౌజ్ కూడా మీకు కంట్రాస్ట్ రెడ్ కలర్ బ్లౌజ్.
ఫాలింగ్ మెటీరియల్. ఇది బ్లౌజ్ బార్డర్ ఇట్లా వస్తుంది. ఇందులో ఇంకా బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి మిగతా కలర్స్ కూడా చూద్దాం. ఒకసారి చూడండి.
మంచి రామా గ్రీన్కి నేవీ బ్లూ కాంబినేషన్,
ఓకే, ఇలా చూడండి.
ఆనందాకి నేవీ బ్లూ,
ప్యారెట్ గ్రీన్ కి wine colour combination ఇచ్చారు.
ప్యారెట్ గ్రీన్కి wine combination, మస్టర్డ్కి గ్రీన్ మ్యాచింగ్.
సూపర్, అన్ని కలర్స్ బాగున్నాయండి.
దీంట్లో ఫైవ్ కలర్ కాంబినేషన్స్ అండి.
సో ప్రైస్ ఎట్లా ఉండబోతుంది?
ప్రైస్ ఓన్లీ థౌసండ్ రూపీస్ అండి.
సో నమ్మలేని ధరలు అంటాం కదండి, అలా ఉంది. ఇంత బెస్ట్ ఇవైతే మీకు తెలిసే ఉంటుంది, three thousand three thousand five hundred worth ఉంటాయి బయట తీసుకుంటే. కానీ ఇక్కడ మాత్రం థౌసండ్ రూపీస్. కాకపోతే లిమిటెడ్ స్టాక్ అనమాట. మనకి ఏవి చూపిస్తున్నారో ఆ పీసెస్ మాత్రమే ఉంటాయి. నెక్స్ట్ వన్ చూద్దాం.
నెక్స్ట్ ఆర్గాన్జా టిష్యూలో అండి,
ఓకే,
ఆనందాకి ఆరెంజ్ మ్యాచింగ్లో పళ్ళు రిచ్ పళ్ళు.
చూసారా ఎంత బాగుందో అసలు. అంటే కంచిపట్టు స్టైల్లోనే వచ్చేసింది మొత్తం. అంటే అంత గ్రాండ్ గా వీవింగ్ అయితే ఉంది. సో రెండు వైపులా ఈక్వల్ బార్డర్స్ ఇచ్చారు. కాంబినేషన్ కూడా కొత్త కాంబినేషన్ అండి. అంటే బ్లూ కి జనరల్ గా పింక్ అట్లా చూస్తాము, ఇది ఆరెంజ్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా ప్లెయిన్ తీసేసుకుని హ్యాండ్ పర్పస్ హ్యాండ్ పర్పస్ అయితే బార్డర్ ఇస్తారు ఇలా. సో ఎంత సాఫ్ట్ గా ఉందో చూడొచ్చు. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
ఇందులో ఫోర్ కలర్స్ వస్తుందండి. ఆరెంజ్కి రాణి pink,
Super colour.
Dark navy బ్లూకి ఆయిల్ మస్టర్డ్, And Rani Pink bottle green.
pink. వీటి కాస్ట్ ఎట్లా?
ఈ సారీస్ కూడా ఓన్లీ థౌసండ్ రూపీస్ మాత్రమే అండి.
ఇవి కూడా థౌజండ్ రూపీస్లోనే. నెక్స్ట్ వన్ చూద్దాం.
ఇది చందేరి సిల్క్ అండి, ఫ్యాన్సీ కాన్సెప్ట్లో. బార్డర్ మీకు పిచ్వాయి బార్డర్ వచ్చింది.
ఇలా same border matching మనకి ఇట్లా ప్యాచ్ వర్క్ అంటాం కదా, క్లాత్తో అటాచ్ చేసేస్తారు, అట్లా ఇచ్చారు బార్డర్.
Blouse border matching printed blouse.
ఇదంతా కూడా మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి చెక్స్. ఇక్కడ పైన కూడా అండి జస్ట్ అంటే కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చారు పింక్ కలర్ ఫ్యాబ్రిక్తో. ఈ బ్లౌజ్ ఏంటంటే చాలా వాటికి మ్యాచ్ అవుతుంది మనకి, ఆ విధంగా ఉంది, మల్టీపర్పస్ యూజ్ అయ్యే విధంగా.
ఇందులో కలర్స్ మీకు ఫోర్ కలర్స్ వస్తుందండి.
ఇందులో బార్డర్స్ అన్ని మారుతాయి. ఇక్కడ డిజిటల్లో ఇచ్చారు చూసారా, ఇట్లా చాలా క్లాసీ లుక్తో ఉన్నటువంటి చీరలు అనమాట.
అఫీషియల్ వేర్ కోసం బెస్ట్ ఫ్యాబ్రిక్ ఇది.
చాలా బాగుంటాయి.
ఈ సారీ కూడా ఓన్లీ అట్ రూపీస్ థౌసండ్.
ఏ చీర అయినా మనకి ఇప్పుడు థౌజండ్ ఎక్కడ.
స్టార్టింగ్ నుంచి నేను చూపించే ప్రతి సారీ ఇప్పుడు ఓన్లీ థౌసండ్ రూపీసే. ఒక్క రిక్వెస్ట్ కస్టమర్స్కి, ప్రిఫరబుల్లీ స్టోర్కి విజిట్ చేయండి, ఇంకా చాలా ఉంది, మీరు చూడలేని వెరైటీస్.
Store yeah
మీకు కావాల్సింది కూడా ఇంకా చాలా దొరుకుతాయి. దూరంగా ఉన్న వాళ్ళు online facility preferable.
okay next చూద్దాం.
నెక్స్ట్ హ్యాండ్లూమ్ లెనిన్ మీద యాప్లిక్ డిజైన్ అండి.
సో వర్క్
సెల్ఫ్ చెక్స్ వచ్చి సింపుల్ పళ్ళు,
చూసారా, ఇలా సిల్వర్ జరీతో చెక్స్ ఇచ్చారు.
యాప్లిక్లో
మనకి ఇక్కడ బార్డర్ వైపునంతా కూడా పికాక్ వర్క్ తో ఇచ్చారు. ఇదంతా కూడా ఇట్లా రన్నింగ్ పళ్ళు, బ్లౌజ్ రన్నింగ్ ఉన్నట్టుంది ఇందులో.
Blouse running blouse.
blouse Running. Okay, ఇందులో కలర్స్ ఉన్నాయా సార్ ఇప్పుడు?
ఇందులో త్రీ కలర్స్ అండి, అన్ని pastel colours. Baby pink, orange,
okay
కనకాంబరం, త్రీ కలర్స్ ఇందులో.
ఓకే, త్రీ కలర్స్ వచ్చాయి. Cost same Thousand రూపీస్లోనే.
thousand rupees.
Next next one చూద్దాం ఇంకా.
బనారసి కతాన్లో అండి, మంచి మస్టర్డ్కి గ్రీన్ కాంబినేషన్లో.
సూపర్, అసలు ఎంత బాగుందో, ట్రెడిషనల్ గా ఉండి ఆ బార్డర్ ఇంకా లుక్ వైజ్ చాలా బాగుందండి. సో టోటల్ చీర అంతా కూడా చాలా గ్రాండ్ గా ఉంది. పళ్ళు ఇట్లా టెజల్స్ తో, బ్లౌజ్ ఇలా ఇచ్చారు. బార్డర్ అయితే ఉంటుంది, ఇటువైపు ఉంది బార్డర్. హ్యాండ్ పర్పస్ చక్కగా బార్డర్ ఇస్తారు ఇట్లా yellow and green colour combination లో. దీంట్లో
ఇందులో కూడా కలర్స్ వస్తాయండి. నేవీ బ్లూకి రాణి పింక్, బాటిల్ గ్రీన్కి రెడ్ మ్యాచింగ్,
రెడ్ మ్యాచ్,
ఆనంద కలర్,
navy blue, కనకాంబరం,
కనకాంబరంకి నేవీ బ్లూ, మంచి హాఫ్ వైట్కి రెడ్ కాంబినేషన్ ఇది.
ఆనందకి navy blue matching and parrot green pink matching.
parrot గ్రీన్కి pink.
Total seven colour chart అండి. ఈ సారీ కూడా only rupees thousand.
So వింటే అంటే కలర్ చార్ట్ మొత్తం తీసుకోవచ్చు అండి, ఎందుకంటే మనకి three five four thousand value ఉంటాయి ఖచ్చితంగా బయట. అలాంటిది మనకి థౌజండ్లో ఇస్తున్నారు కదా, కావాలంటే ఈ కలర్స్ మొత్తం మనమే తీసేసుకోవచ్చు, థౌజండ్ రూపీస్ only. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ అండి బనారసి జామ్దానీలో ఇది.
చూడండి ఎంత బాగుందో చీర, చాలా గ్రాండ్గా. ఆ బూటాస్ కానీ ఆ మధ్యలో ఇచ్చిన మీనా వీవింగ్ కానీ సూపర్ ఉన్నాయండి. మనకి ఏంటంటే బార్డర్లో కూడా మనకి పైపింగ్తో ఇట్లా ఇచ్చారు, అంటే ఎక్కడ ఇంకా మనకి దారపో కూడా బయటకు అసలు గుచ్చుకోదన్నమాట. లాక్ వీవింగ్ ఉంది. చీర అయితే టోటల్ ఇలా ఉంటుంది. దీనికి కూడా మనకి కాంట్రాస్ట్ లోనే బ్లౌజ్ ఇస్తారు. హ్యాండ్ పర్పస్ చక్కగా అట్లా బార్డర్ అయితే ఉంటుంది. ఇందులో కలర్స్ ఓకే
ఇందులో టూ కలర్స్ అండి, ఒకటి ఆనంద, ఒకటి మీకు రామా గ్రీన్ మ్యాచింగ్లో.
ఇలా కొంచెం లైట్ బ్లూ, కొంచెం డార్క్ బ్లూ అలా ఇచ్చారు. Price
Price only rupees thousand.
చూసారు కదా, టోటల్ అన్ని చీరలు థౌజండ్ రూపీస్లో. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది హ్యాండ్లూమ్ మంగళగిరిలో అండి.
ఇలా ఉంటుందండి.
సారీ మొత్తం మీకు సెల్ఫ్ జకాడ్ వచ్చింది. పర్పుల్ కలర్ కి రెడ్ కలర్ బార్డర్,
ఇది బార్డర్, ఇది పళ్ళు, ఇట్లా all over weaving style
blouse contrast blouse, red colour blouse.
ఇలా ఇస్తారు బ్లౌజ్. ఇందులో ఇప్పుడు కలర్స్ ఏమైనా ఉన్నాయా సార్ ఇట్లా?
ఇందులో ఫోర్ కలర్స్ ఉందండి.
ఓకే,
కాఫీ బ్రౌన్ కి రెడ్ కాంబినేషన్లో, రాయల్ బ్లూ కి రెడ్ మ్యాచింగ్ ఇది,
రెడ్, ఓకే,
అండ్ మెహందీ గ్రీన్ కి రెడ్ కాంబినేషన్. ఈ సారీస్ కూడా only రూపీస్ థౌసండ్ మాత్రమే.
ఇవన్నమాట. ఓకే,
ఈ పర్టికులర్ కాన్సెప్ట్లో మీకు ఇంకా టూ టు త్రీ డిజైన్స్ కూడా ఉన్నాయి. స్టోర్కి విజిట్ చేస్తే ఇంకా మీరు చూడవచ్చు.
అవన్నీ చూడొచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా ఉంటాయి. నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ ఇప్పుడు చూపే వెరైటీస్ అన్ని మీకు డిజైనర్ పీసెస్ అన్ని వన్ వన్ పీసెస్ వస్తుంది. రేట్ అనేది యూనిఫామ్ రేట్ థౌసండ్ రూపీస్.
ఓకే
ఇది బనారసి ఖాదీ అండి. మంచి బ్లాక్ కి red combination, ever green combination ఇది. యాంటిక్ వీవింగ్ లో వస్తుంది.
okay so black and red colour combination antique చూసారు కదా. బ్లౌజ్ అయితే కాంట్రాస్టే ఉంటుందండి. ఇది బార్డర్ ఇట్లా ఉంటుంది. సో అసలు మిస్ చేసుకోవద్దు, ఇంత మంచి శారీస్ అంటే ఇలాంటి ప్రైస్లో మళ్ళీ మళ్ళీ అస్సలు రాదు. ఇందులో ఏమైనా కలర్స్ ఉన్నాయి?
ఇందులో కలర్స్ లేదండి, దీంట్లో వేరే వేరే డిజైన్స్ ఇంకా మారుతుంది.
ఓకే, డిజైన్స్
ఇందులో మీకు కంచి బార్డర్లో ఇది మంచి ప్యారెట్ గ్రీన్ కి రాణి పింక్ మ్యాచింగ్ లో.
డిజైన్కి ఒక పీస్ లా ఉంది ఇప్పుడు.
సారీ మొత్తం మీకు పీకాక్ బుట్ట.
ఓకే, ఇలా ఉంటుంది.
ఇది ఒక మోడల్.
ఇది ఇంకొకటి మీకు పికాక్ కాంబినేషన్ లేదు, కాపర్ సల్ఫేట్కి navy blue matching.
So all over like Paithani design లాగా ఉంది మొత్తం అన్నమాట. చాలా గ్రాండ్ గా ఉందండి. జస్ట్ థౌజండ్ రూపీస్ మాత్రమే. అసలు డెఫినెట్ గా స్టోర్ కి రండి, డిజైన్స్ చాలా చూసుకోవచ్చు. నెక్స్ట్ వన్ చూద్దాం.
ఇప్పుడు చూపే వెరైటీస్ అండి కోరా కతాన్ అండి. ఈ సారీస్ అన్ని మీకు ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
జస్ట్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో కోరా కతాన్. Wow, all over weaving style అండి మొత్తం. బార్డర్ మనకి కొంచెం స్పెషల్గా టెంపుల్ వీవింగ్ అంటాం కదా, టర్నింగ్ బార్డర్ లాగా అలా ఇచ్చారు చూడండి. మళ్ళీ చిన్న బార్డర్ రెండు వైపులా కూడా. పళ్ళు అండి ఇది. బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చినట్టు. ఇది బ్లౌజ్ టోటల్ వీవింగ్ తోనే వచ్చేస్తుంది.
బ్లౌజ్
ఫాలింగ్ మెటీరియల్ ఉంటుందండి, చాలా సాఫ్ట్ గా ఉంటుంది క్లాత్ అయితే.
ఇందులో మీకు డిజైన్స్ మారుతుందండి. One one piece one one డిజైన్లో వస్తుంది. ఇట్లాంటి పటోలా డిజైన్, మంచి mustard with green and orangish red combination. Blouse కంట్రాస్ట్,
Blouse ఇది ఇలా డిజైన్ కి ఒక పీస్ లాగా ఉంది. ఎయిట్ హండ్రెడ్ రూపీస్ లో వస్తాయి ఇవి. ఎక్కడికైనా షిప్పింగ్ అయితే చేస్తారు.
మంచి రాణి పింక్ కి రాయల్ బ్లూ కాంబినేషన్,
బాగుంది, చూసారు కదా, చాలా చాలా తక్కువ ప్రైస్ లో అండి. అసలు అయితే కొన్నింటైతే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అనే చెప్పాలి అలాంటి ప్రైస్ లో.
మంచి గోల్డ్ కాంబినేషన్ కి గోల్డ్ విత్ మస్టర్డ్ కాంబినేషన్,
చూడండి, ప్రీమియం క్వాలిటీ శారీస్ ఒక్కసారి వచ్చి చూడండి. డెఫినెట్ గా మీరు టెన్ ట్వంటీ శారీస్ ఎన్నైనా తీసుకుంటారు.
సిల్వర్ కి రాయల్ బ్లూ కాంబినేషన్,
చూసారా ఎంత బాగుందో అండి. గ్రే కలర్ మొత్తం ఇచ్చేసారు ఆల్ ఓవర్ వీవింగ్. కాంట్రాస్ట్ లో ఇట్లా బార్డర్ అనేది డిజైన్ చేస్తారు. చాలా వాటికి మనకి కాంట్రాస్ట్ లోనే బ్లౌజెస్ అయితే వచ్చాయి. ఇది బ్లౌజ్ దేనికి జస్ట్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ లోనే.
మంచి హాఫ్ వైట్ కి గోల్డ్ కాంబినేషన్,
బాగుంది. సో డిఫరెంట్ ఉందండి ఆ డిజైన్, అది వీవింగ్ కూడా టోటల్ వీవింగే ఉంది ప్రతి చీరకి కూడా. బ్లౌజ్ ఇందులో సెల్ఫ్ ఇచ్చారు, బార్డర్ ఇట్లా ఉంటుంది. Just eight hundred rupees only. కాకపోతే ఒక డిజైన్కి ఒక పీస్ అట్లాగే ఉంది. మళ్ళీ అయితే రిపీట్ అవ్వండి ఇవి చీరలు, ఈ ఆఫర్లో అస్సలు రావు. Light golden shade, cream and golden shade అనమాట. మనకి బిగ్ బార్డర్, లెంత్ బార్డర్ అయితే వస్తుంది. నీ లెంత్ వరకు ఇట్లా బార్డర్ అయితే వస్తుంది. పైన జస్ట్ చిన్న కోరా బార్డర్ లాగా, గోటా బార్డర్ లాగా కాంట్రాస్ట్ ఇచ్చారు. పళ్ళు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ లోనే చాలా గ్రాండ్ గా ఉన్నాయి.
జకార్డ్ బ్లౌజ్ వస్తుందండి దీనికి, బ్రోకెట్ కాన్సెప్ట్.
ఇది బ్లౌజ్. ఇది ఇప్పుడు ఇవన్నీ eight hundred rupees.
Only eight hundred rupees అండి. ఇట్లాంటి
ఇంకా బాగుందండి చూసారా, మెరూన్ కలర్.
మంచి మెరూన్కి బ్లూ కాంబినేషన్లో,
అసలు డిజైన్ ఆ వీవింగ్ కానీ ఎంత బాగున్నాయో చూడండి. ఇది బ్రొకేడ్లో బ్లౌజ్. ఇంకొక చీర చూడండి, అంటే ఆఫ్ ఒక డిజైన్ ఆఫ్ ఒక డిజైన్ అట్లా ఇచ్చారు, ఆఫ్ అండ్ ఆఫ్ స్టైల్లో అనమాట. మనకి ఇక్కడ సంపెంగ ఎల్లో లాగా ఆ కలర్ షేడ్ లో వీవింగ్ ఇచ్చారు. ఇది బ్లాకే కదా sir, black with copper zari buttas ఇచ్చారు. పళ్ళు ఇది, ఒక బ్లౌజ్ ఎంత గ్రాండ్ గా ఇచ్చారు చూడండి. టోటల్ బ్రొకేడ్ లో ఎట్లా ఇచ్చారు బ్లౌజ్ కూడా కొంచెం డిజైన్ మారింది. ఎయిట్ హండ్రెడ్ రూపీస్ లో. నెక్స్ట్ చూద్దాం.
మెహందీ గ్రీన్ కాంబినేషన్కి రాయల్ బ్లూ అండి.
ఇప్పుడు ఇది కూడా దీంట్లోదే కదా, eight hundred range లోదే.
Same eight hundred రూపీస్లోనే
సో డిజైన్ మారింది, కలర్ మారింది అట్లా. బ్లౌజ్ ఇలా వస్తుంది ఇట్లా టూ కలర్ షేడ్ లో ఇలా.
కంట్రాస్ట్.
ఇంకొక ఇంకా డిజైన్స్ ఉన్నాయండి ఇందులో.
ఇంకొక టూ డిజైన్స్ వస్తాయండి. గ్రే కలర్కి pink Combination,
ఓకే super. so official వేర్కైనా బాగుంటాయి, చాలా నీట్గా చాలా మంచి లుక్తో ఉంటాయండి. ఇలా దీనికి పింక్లో బ్రొకేడ్లో బ్లౌజ్ అనేది ఇచ్చారు, జస్ట్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో. సో ఈ వన్ మంత్లో
peacock green కి రాయల్ బ్లూ
ఇలా బ్లౌజ్ వచ్చేసి ఇది కాంట్రాస్ట్ మ్యాచింగ్ అనేది ఇచ్చారు. ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో వచ్చేటువంటి కలెక్షన్.
లో అండి ఇది. దీనిలో డిజైనర్ పీసెస్ ఫైవ్ డిజైన్స్, మంచి బ్లాక్ కి సిల్వర్ కాంబినేషన్,
చూడండి ఎంత బాగుందో, బ్లాక్ కలర్ టోటల్ సిల్వర్ బూటాస్ వచ్చేసాయి. పళ్ళు బ్లౌజ్ ప్లెయిన్ ఉంటుంది అనుకుంటా. ఇది సార్ రన్నింగ్ ఇచ్చారా?
blouse plain blouse.
Okay, ఇది ప్లెయిన్ ఇచ్చేసి బార్డర్ ఇచ్చారండి. ఇది బ్లౌజ్ బాగుంది. అంటే ఈ సమ్మర్ సీజన్లో కూడా ఈ ఫ్యాబ్రిక్ చాలా కంఫర్ట్గా ఉంటుంది అనమాట. ఇందులో కలర్స్ ఉన్నాయా?
దీనిలో డిజైన్స్ మారుతుందండి.
ఆహా
ఇట్లా మంచి క్రీమ్ కి రెడ్ కాంబినేషన్ లో బ్లౌజ్ మీకు జకాట్ బ్లౌజ్ వస్తుంది దీనికి, బ్రోకెట్ బ్లౌజ్.
ఇట్లా ఇలా ఇది ఒక డిజైన్. అండ్ బ్లౌజ్ కూడా దీనికి గ్రాండ్ గా బ్రొకేట్ స్టైల్లో అయితే ఇచ్చారు, ఇలా ఉంటుంది.
మంచి బ్లూ కి పింక్ మ్యాచింగ్ లో ఇది కొంచెం బ్రోకెట్ స్టైల్లో వచ్చింది. బ్లౌజ్ కూడా దీనికి కంట్రాస్ట్ జకాట్ స్టైల్లో వస్తుంది.
ఓకే చూడండి, ఆల్ ఓవర్ బూటీ స్టైల్ అంటే మొత్తం ఇచ్చారు కంప్లీట్ గా నిండుగా. బార్డర్ వచ్చేసి ఈ విధంగా ఉంది. అండ్ పళ్ళు ఇంకా బ్లౌజ్ ఇట్లా అండి. ఇది ఇట్లా డిజైన్స్ ఉన్నాయి. అయితే ఇప్పుడు వీటి కాస్ట్ ఎట్లా ఉంటుంది?
only thousand రూపీసే అండి.
ఏ చీర అయినా థౌజండ్ రూపీస్ మాత్రమే.
ఇది మీకు చెక్స్ బుట్ట లాగా మన గద్వాల్ చెక్స్లో వచ్చేటట్టు మంచి రెడ్కి రాయల్ బ్లూ మ్యాచింగ్లో
ఎంత గ్రాండ్గా ఉందో చూసారా? మధ్య మధ్యలో పికాక్స్ వచ్చాయి, చెక్స్ ప్యాటర్న్, బోర్డర్స్ కంచి కంచి బార్డర్స్ ఇచ్చారు. ఇలా బ్లౌజ్ ఇది సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయండి. మళ్ళీ ఇందులోనే ఎక్కువ పీసెస్ కావాలి అలా మల్టిపుల్స్ అయితే ఉండవు. బట్ ఆఫర్లో మంచి శారీస్ తీసుకోవడానికి అయితే ఉంటుంది thousand rupees,
only thousand rupees madam.
So ఇంకా స్టోర్కి వస్తే మాత్రం ఇలాంటి డిజైన్స్ చాలా చూస్తాం.
చాలా ఉంది.
సో విన్నారు కదా, మీరు షాప్కి రండి, చాలా చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. ఇలాంటి ఆఫర్ అయితే మళ్ళీ మళ్ళీ రాదు. ఏంటంటే మనకి ఇప్పుడు ఈ వన్ మంత్ మాత్రమే మ్యారేజెస్ కానీ అలాగే ఫంక్షన్స్ కానీ ఉన్నాయి. సో ఆఫ్టర్ that అంతా కూడా ముహూర్తాలు లేవు, మూడాలు అని చెప్పేసి అంటున్నారు కదా. సో ఈ సీజన్ ఎండ్ అవుతోంది కాబట్టి మనకు అన్నీ కూడా ఆఫర్లో ఇచ్చేస్తున్నారు. సో మనకి ఫంక్షన్స్ కున్నా నెక్స్ట్ వచ్చే ఫంక్షన్స్ కైనా కూడా ఇవి చాలా యూజ్ అవుతాయి. థౌజండ్ రూపీస్లో మీకు నచ్చిన చీరలు ఎన్నైనా కూడా తీసేసుకోవచ్చు. సో దూరంగా ఉంటే ఫాస్ట్గా ఆన్లైన్లో బుక్ చేసేసుకోండి. వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.